అందరికీ నమస్కారం. మీ బడ్జెట్లో మీరు కోరుకున్న ఏరియాలో రియల్ ఎస్టేట్ వెంచర్లను అందించే జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ area విజయవాడ టు నూజివీడు స్టేట్ హైవే రోడ్డు. ఈ బస్సు రూట్ ఫేసింగ్తో శరవేగంగా డెవలప్మెంట్ చేయబడుతున్న అద్భుతమైన CRDA వెంచర్. అతి త్వరలో నూజివీడు మున్సిపాలిటీలో విలీనం కానున్న వట్టిగుడిపాడులో ఈ వెంచర్ డెవలప్మెంట్ చేయబడుతుంది. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ వచ్చేసి, ఇది APCRDA అప్రూవల్ లేఅవుట్. ఇందులో 40 అడుగుల మెయిన్ రోడ్డు, అలాగే 30 అడుగుల ఇంటర్నల్ రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. అన్ని రోడ్లు కూడా బీటీ రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ నిర్మాణం. అలాగే వెంచర్ మొత్తానికి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఏర్పాటు. అలాగే వెంచర్లో ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. అలాగే త్రీ ఫేజ్ కరెంటు సదుపాయం. అలాగే నిరంతరం నీటి సరఫరా కోసం ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం. ప్రతి ప్లాటుకు water line connection, open drainage system మరియు చిల్డ్రన్స్ ప్లే area, అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్, అలాగే 100% వాస్తుతో వెంచర్ డిజైనింగ్, అలాగే venture surrounding developments. APSRTC bus stop ఆనుకునే ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్కు 6 కిలోమీటర్ల దగ్గరలోనే నూజివీడు town bus stand, MRO office మరియు గవర్నమెంట్ హాస్పిటల్, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు కూడా. మరియు 11 కిలోమీటర్ల దగ్గరలోని నూజివీడు ట్రిపుల్ IT college. మరి ముఖ్యంగా 5 కిలోమీటర్ల దగ్గరలోనే 1600 ఎకరాలలో మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ మరియు 50 నిమిషాల ప్రయాణంలోనే ఇంటర్నేషనల్ గన్నవరం ఎయిర్పోర్ట్ మరియు 30 నిమిషాల ప్రయాణంలోనే హనుమాన్ జంక్షన్ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే 150 ఎకరాల లాజిస్టిక్ హబ్కి అతి చేరువలో, అలాగే 6 కిలోమీటర్ల దగ్గరలో Saint Mary's Bethesda integrated schools మరియు 7 కిలోమీటర్ల దగ్గరలోనే government junior ITI college, Sharada degree college మరియు పాలిటెక్నిక్ కాలేజెస్. ఈ వెంచర్లో దాదాపు 80% వరకు లోను సదుపాయం ఉంది. ఈ అద్భుతమైన CRDA వెంచర్లో గజం ధర కేవలం 9,000 రూపాయలు మాత్రమే. ఆహ్లాదకరమైన వాతావరణం, ఆనందకరమైన జీవితం. ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ వెంచర్ని, ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ని చూసి
మీ ప్లాట్లను బుక్ చేసుకోండి. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేయండి. Thank you, thank you all.